mutton keema కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ టేస్ట్ చేసిన వారు ఎవరైనా చాలా అంటే చాలా బాగుంది అంటారు. మటన్ చేయటం వచ్చు కానీ చాలామంది కీమా చేయటం తెలియకపోవచ్చు. ముందుగా కీమాని మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో మనకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒకరు ఎక్కువగా తీసుకుంటారు, లేదంటే ఒకరు తక్కువగా తీసుకుంటారు కదా, ఆయిల్ సరిపడా వేసుకోవాలి. అందులోనే చెక్క, లవంగం, ఇలాచీ వేశాను. ఆ ఫ్లేవర్ ఆయిల్లో మంచి స్మెల్ వస్తుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేశాను. అలాగే పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ముందుగానే కొత్తిమీర వేసుకోవడం వల్ల ఆయిల్లో మంచి ఫ్లేవర్స్ అన్నీ దిగి కర్రీ అనేది చాలా బాగుంటుంది. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేస్తుంటేనే ఆ స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇంకా ఏమి యాడ్ చేయకుండానే ఇందులో చాలా బాగా వస్తుంది. ఆనియన్స్ని మంచిగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్నప్పుడే ఆనియన్స్ మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కూడా కసకసలాడకుండా ఉంటాయి. ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత ఇదిగోండి ఆయిల్ పైకి వస్తుంది కదా, అట్లా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా ముందుగానే వేసేసుకుంటున్నాను, పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఈ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. దీన్ని మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. అడుగంటి మాడితే అసలు కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఎప్పుడు కూడాను కర్రీ చేసేటప్పుడు అడుగు అంటకూడదు, ఆ మాడు వాసన పట్టేస్తుంది, కర్రీ మొత్తం ఆ స్మోక్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. అల్లం ఊరికే వేగిపోతుంది, పచ్చివాసన పోతుంది. వేయించుకోవడం వలన మంచి స్మెల్ వస్తుంది అసలు కిచెన్ అంతా కూడాను. ఇది వేయించుకోవడం వలన అల్లం కూడా వేసి చాలా స్మెల్ వస్తుంది. దీనిలోకి వాష్ చేసుకున్న కీమాని యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా ఇందులో మంచిగా ఆయిల్స్ పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. దానిలోని వాటర్ అంతా దిగుతుంది. ఆ వాటర్తోనే కొంచెం మటన్ అనేది కుక్ అయిపోతుంది. ఆ వాటర్ కూడా ఎగిరిపోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయాక కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసాక కొంచెం సేపు వీటిని ఫ్రై చేసుకోవాలి, కుక్ అవనివ్వాలి 2 నిమిషాలు. అప్పుడే వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో చాలామందికి తినడం ఇష్టం ఉండకపోవచ్చు.
వాటర్ అనేవి కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ ఎప్పుడు కూడా ఎక్కువగా కుక్ చేసుకోవడమే మంచిది. టేస్ట్ ఎలా పక్కన పెట్టేసి ముందు ఎక్కువగా వాటర్ వేసి కుక్ చేసుకోవడం మంచిది. కూరగాయలు అయితే మనం అంతగా హాఫ్ బాయిల్ చేసుకున్న సరిపోతుంది, ఎక్కువ కుక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా కూడా ఎక్కువగా కుక్ చేసుకోవడమే మంచిది ఆరోగ్యానికి, హెల్త్ పరంగా అయితే. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోయాక ఫైనల్గా ఇలా ఉంది. దీనికి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఈ కర్రీ టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేయాలనే అనుకుంటారు. కర్రీ అయితే అయిపోయింది ఫైనల్గా. చూసారు కదా, ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉందో. బాగా వేడిగా ఉంది. ఇదిగోండి టేస్ట్ చేస్తున్నాను. చెప్పక్కర్లేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి తింటే రెండోసారి కూడా టేస్ట్ చేయాలన్నంతగా. నచ్చితే ఫాలో అవ్వండి, ట్రై చేయండి కర్రీని, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.